Friends, welcome back to Hanu Dhyana education. Previous వీడియోలో అయితే మనం 6th class పర్యాయ పదాలు తెలుగు సబ్జెక్ట్ నేర్చుకున్నాం. ఇందులో ఇంకొన్ని అయితే మిగిలి ఉన్నాయి, అవి ఏమిటో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో కొత్త వారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇందులో వచ్చేసి మనకి గాలి. సో గాలి, గాలి అంటే పవనం, మారుతం, గాడ్పు. గాలి అంటే పవనం, మారుతం, గాడ్పు. అలాగే గుంపు, గుంపు అంటే మంద, సమూహం, బృందం. అలాగే చీకటి, చీకటి అంటే అంధకారం, ఇరులు, ద్వాంతం. చీకటి అంటే అంధకారం, ఇరులు, ద్వాంతం. నెక్స్ట్ వచ్చేసి చెలిమి, చెలిమి అంటే తటాకం, కొలను, మడుగు. తటాకం, కొలను, మడుగు. నెక్స్ట్ వచ్చేసి చేప, చేప అంటే మీనం, మత్స్యం, జశం. ఇది కూడా రిపీటెడ్గా వచ్చిందండి, థర్డ్ క్లాస్లో కూడా ఉంది. తర్వాత జలం, జలం అంటే నీరు, ఉదకం, సలిలం. నీరు, ఉదకం, సలిలం జలం అంటే. జీతం, వేతనం, భత్యం. సో వేతనం, భత్యం జీతం అంటే. తాబేలు, కూర్మం, కమటం, కచ్చపం. తాబేలు అంటే కూర్మం, కమటం, కచ్చపం. తృణం, తృణం అంటే గడ్డి, పచ్చిక, గరిక. తృణం అంటే మనకి గడ్డి అనేది మామూలు గడ్డి, తర్వాత పచ్చిక, గరిక అనేది తెలుసు, కానీ ఈ తృణం అనేది మనం ఎక్కువ సార్లు అయితే వినము. సో కాబట్టి మనం గడ్డి, పచ్చిక, గరికకి తృణం అనేది ఎక్కువగా గుర్తుపెట్టుకోవాలి. గడ్డి అంటే తృణం. ఓకే, తృణప్రాయంగా వదిలేస్తామని చెప్పేసి అనుకుంటాం కదా, సో తృణప్రాయం. ఇందులో తృణం అంటే గడ్డి, పచ్చిక, గరిక. దుర్గా, దుర్గా అంటే దేవత. చండి, అంబ, పార్వతి. చండి, అంబ, పార్వతి. దేహం, దేహం అంటే తనువు, శరీరం, మేను. దేహం అంటే తనువు, శరీరం, మేను. పెయ్య, పెయ్యి కాదు పెయ్య అంటామండి. సో తర్వాత నింగి, నింగి అంటే పెయ్య అంటే ఇక్కడ ఆవు దూడని కూడా అంటాము. సో శరీరాన్ని కూడా అలాగే అంటామన్నమాట. నింగి, నింగి అంటే మిన్ను, ఆకాశం, గగనం అని చెప్పేసి వస్తుందన్నమాట. నిజం, సత్యం, వాస్తవం, నివ్వద్ది. సత్యం, వాస్తవం అనేది ఈ రెండు తెలుసు మనకి. నివ్వద్ది అనేది రేర్ వర్డ్. సో నైపుణ్యం, నైపుణ్యం అంటే నేర్పు, పనితనం, కౌశలం, స్కిల్ అన్నమాట. నేర్పు, పనితనం, కౌశలం. నేత, నాయకుడు, సారథి, నడుపువాడు. నేత అంటే నాయకుడు, సారథి, నడుపువాడు. నేత్రం, నేత్రం అంటే నయనం, కన్ను, అక్షి, చక్షువు. తర్వాత పసిడి, పసిడి అంటే బంగారం, పుత్తడి, సువర్ణం, కనకం.
తర్వాతకు వచ్చేసి పురం. పురం అంటే పట్టణం, నగరం, స్థానీయం. పురం అంటే పట్టణం, నగరం, స్థానీయం. పులి పుండరీకం, వ్యాఘ్రం, శార్దూలం. పులి అంటే పుండరీకం, వ్యాఘ్రం, శార్దూలం. సో శార్దూలం అనేది వినం, పుండరీకం, వ్యాఘ్రం అనేది కామన్గా తెలిసిన వర్డ్. నెక్స్ట్ వచ్చేసి పుష్పం. పువ్వు, సుమం, విరి. పుష్పం అంటే పువ్వు, సుమం, విరి. నెక్స్ట్ పుడమి. పుడమి అంటే పృథ్వీ, వసుధ, ధరణి. పుడమి అంటే పృథ్వీ, వసుధ, ధరణి. పెనిమిటి. పెనిమిటి అంటే చాలా వరకు తెలుసు మనకి, భర్త, మొగుడు, పతి. ఓకే, పెనిమిటి అంటే భర్త, మొగుడు, పతి. పుడమి అంటే పృథ్వీ, వసుధ, ధరణి. పొలం చేను, క్షేత్రం, సీమ. చేను, క్షేత్రం, సీమ. పండుగ. పండుగ అంటే పబ్బం, ఉత్సవం, వేడుక. సో పండుగ అంటే పబ్బం, ఉత్సవం, వేడుక. బావుట, విజయ బావుట అంటాం కదా. సో ఎప్పుడైనా ఎవరైనా దేంట్లోనైనా గెలిస్తే విజయ బావుట ఎగరవేశారంటాం, దానికి అర్థం అనమాట. బావుట అంటే జెండా, పతాకం, ధ్వజం. జెండా, పతాకం, ధ్వజం. బాట తోవ, మార్గం, దారి. భానుడు సూర్యుడు, రవి, ఇనుడు, అర్కుడు. సూర్యుడు, రవి, భానుడు తెలుసు. ఈ భానుడికి అర్థం ఇనుడు, అర్కుడు అనేది రేర్ వర్డ్స్. సో ఇవి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి భార్య. భార్య అంటే సతి, పెండ్లాము, కలత్రం. సో మనం భర్త అంటే విన్నాము పెనిమిటి, తర్వాత పతి అని చెప్పేసి విన్నాము. సో ఇక్కడ భార్య అంటే సతి, పెండ్లాము, కలత్రము. సో సతి, సతి, పెండ్లాము, కలత్రం. భూమి అవని, పృథ్వీ, వసుంధర. అవని, పృథ్వీ, వసుంధర. పుడమి అని కూడా వస్తుంది. మేఘం. మేఘం అంటే మొగులు, జీమూతం, వారధం. మొగులు, జీమూతం, వారిదం. ఇంకొకటి కూడా ఉందండి, థర్డ్ క్లాస్లో వచ్చింది, అది ఒకసారి గుర్తుపెట్టుకోండి. మేఘం అంటే మొగులు, జీమూతం, వారిదం. ఇక్కడ మనకి మేఘం అని ఉంది చూడండి. ఈ మేఘం అంటే మొగులు వచ్చింది, అంబుదము వచ్చింది, నభము వచ్చింది. తర్వాత జీమూతం అనేది సిక్స్త్ క్లాస్లో అడిషనల్గా యాడ్ అయింది మనకి. ఇక్కడ థర్డ్ క్లాస్లో మొగులు, అంబుదము, నభము, దాంతోపాటు మేఘము అని అంటే మనకి జీమూతం అనేది వర్డ్ గుర్తుపెట్టుకోవాలి. తర్వాతకు వచ్చేసి యుద్ధం. యుద్ధం అంటే రణం, సమరం, సంగరం. రణం, సమరం, సంగరం, సంగ్రామం అని కూడా వస్తుందండి. సో యుద్ధం అంటే రణం, సంగ్రామం, సమరం అని కూడా వస్తుంది. ఇక్కడ సంగరం అని ఇచ్చారు. సో సంగరం అనేది ఎక్కువగా గుర్తుపెట్టుకోవాలి. వనది. వనది అంటే వార్ది, సముద్రం, అంబుది. ఇక్కడ ఇందాక సాగరం అని కూడా మనం చదువుకున్నాము. సో ఇక్కడ వచ్చేసి వనది అంటే వార్ది, సముద్రం, అంబుది అని ఇచ్చారు. అలాగే వారధి. వారధి అంటే బ్రిడ్జ్ అన్నమాట. వంతెన, సేతువు, కట్ట. సో సేతువు, రామ సేతు, సేతువు అని మనం ఎప్పుడు వింటామంటే రామాయణంలో సీతాదేవిని రావణుడు ఎత్తుకొని పోయినప్పుడు, తర్వాత వానరాల యొక్క వాళ్ళు మొత్తం కూడా వానరాలు తర్వాత రాముడు కలిసి సేతు అంటే సముద్రం కదా, సో ఆ సముద్రానికి ఈ సేతువుని కట్టారు అని చెప్పేసి అంటారనమాట. వారధి కట్టడం, బ్రిడ్జ్ కట్టి లంకకి వెళ్ళారు, దాన్ని సేతువుగా మనం చెప్పుకుంటూ ఉంటాం అనమాట. సో రామాయణంలో ఉంటుంది. ఇక్కడ కూడా వారధి అంటే వంతెన లేదా బ్రిడ్జ్, వంతెన, సేతువు, కట్ట అన్నమాట. వంశం సంతతి, గోత్రం, కులం. వంశం అంటే సంతతి, గోత్రం, కులం. వంశానికి మనం ఈ మూడు పదాలని పర్యాయ పదాలుగా తీసుకుంటాం. తర్వాత సదనం. సదనం చాలాసార్లు రిపీటెడ్గా వచ్చింది. ఇల్లు, నివాసం, మందిరం అని వచ్చిందండి. ఇక్కడ మన గృహ, ఇక్కడైతే మన ఇంతకుముందు అయితే ఇల్లు, నివాసం, సదనం అని వచ్చింది. ఇక్కడ వచ్చేసి మందిరం అని వచ్చిందండి. సో మందిరం అని వచ్చింది కాబట్టి ఆవాసం కూడా వచ్చింది. ఇల్లు, నివాసం, ఆవాసం, సదనం అని వచ్చింది. సో ఇక్కడ వచ్చేసి మందిరం అడిషనల్గా యాడ్ అయింది. సో వీటన్నిటిని మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, కొత్త వారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.